అమెరికా పర్యటనలో ఉన్న IT పరిశ్రమల శాఖ మంత్రులు దుద్దిర్ల శ్రీధర్ బాబు, రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు శనివారం అట్లాంటాలోని కోకోకోలా హెడ్ క్వార్టర్స్లో కంపెనీ అంతర్జాతీయ ప్రభుత్వ సంబంధాల విభాగం గ్రూప్ డైరెక్టర్ జోనథన్ రీఫ్తో సమావేశమయ్యారు.
అమెరికా పర్యటనలో ఉన్న IT పరిశ్రమల శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట్లాంటాలోని కోకోకోలా హెడ్ క్వార్టర్స్లో కంపెనీ అంతర్జాతీయ ప్రభుత్వ సంబంధాల విభాగ గ్రూప్ డైరెక్టర్ జోనథన్ రీఫ్తో సమావేశమయ్యారు. ఇరువురు నేతలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా కోకోకోలా మేనేజ్మెంట్ను ఆహ్వానించారు. దాదాపు గంటన్నర సేపు జరిగిన సమావేశంలో తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు అనువైన పరిస్థితులను విజువల్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఎక్కడ ప్లాంట్ స్థాపించినా అందుకు ప్రభుత్వం తరఫున సంపూర్ణ సహకారం అందేలా చర్యలు తీసుకుంటామని కోకోకోలా ప్రతినిధులకు మంత్రి శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. భారతదేశంలో పెట్టుబడులకు telangana స్వర్గధామంగా మారిందని, గత రెండు దశాబ్దాలుగా హైదరాబాద్లో అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులు గణనీయంగా పెరిగాయని మంత్రుల బృందం జొనథన్కు వివరించారు. telangana ప్రభుత్వం ఆహ్వానం పట్ల సానుకూలంగా స్పందించిన జోనథన్ హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నట్లు తెలిపారు. మంత్రులతో పాటు IT, పరిశ్రమల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ రంజన్, పెట్టుబడుల శాఖ స్పెషల్ సెక్రటరీ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డితో పాటు ఇతర బృందం పాల్గొన్నారు.